హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక బ్లాగ్ చూడబోతున్నాం. మేము లాస్ట్ మంత్ చీరాలకి దగ్గరలో ఉండే రాపర్లా అనే village కి వెళ్ళామండి. అక్కడ మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారు. మా అన్నయ్య వాళ్ళు ఎప్పుడు బెంగళూరు నుంచి వచ్చినా మేమందరం కలిసి రాపర్లాకి తప్పకుండా వెళ్తాం అనమాట. అండ్ సంక్రాంతి టైంలో అయితే డెఫినెట్గా వెళ్తాము, ఎందుకంటే palleturu చాలా అందంగా ఉంటుంది. పొలంలో ఆ పంటలన్నీ వచ్చేసి, అండ్ palleturu ని చూడాలంటే అదే రైట్ టైం కూడా. కాకపోతే ఈసారి మేము కొంచెం త్వరగా వెళ్ళాము, ఎందుకంటే కృతి ఫంక్షన్ ఉందని వచ్చారు కదా వాళ్ళు. సో ఈ టైంలో అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. మేమందరం కలిసి ఒక ట్వంటీ మెంబర్స్ దాకా వెళ్ళామండి అక్కడికి. ఇంతమంది ఒకే చోటు ఉంటే ఆ ఎంజాయ్మెంట్ అసలు ఎట్లా ఉంటుందో నేనైతే మాటల్లో చెప్పలేను. So let's watch out the video now. మేము ఊరికి రెండు కార్లు అండ్ రెండు బైక్స్ మీద బయలుదేరామండి. మొత్తానికి అక్కడ దండయాత్ర చేయడానికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఊర్లోకి ఆల్మోస్ట్ ఎంటర్ అయిపోయాము. ఇక్కడ రైట్ సైడ్లో మిరపకాయ పంట కోతకొస్తున్నారు. ఇప్పుడైతే మనం ఇంటికి వచ్చేసాం. ఇంటి బయట లోపల మొత్తం వేరుశనగకాయలే. అంటే ఈ సంవత్సరం మా పెద్దనాన్న వాళ్ళు వేరుశనగ పంట వేశారనమాట. సో పంట చేతికి వచ్చింది, అందుకని ఇట్లా ఆరబెట్టారు అది అమ్మేలోపు.
మా పొలంలో పండిన వేరుశనగలు.
ఇక్కడ చూడండి, చైతన్య మన కోసం ఇప్పుడు ఆ వేరుశనగ ఒలిచి మరీ చూపిస్తున్నారు. తెలిసిందే కదండి ఊర్లో ఆచారాలు. మేము ఊరు దాటి వచ్చాము కదా, అంటే పొలిమర్లు అవన్నీ. సో మా అమ్మమ్మ పిల్లలకి ఎర్రనీళ్ళతో దిష్టి తీస్తున్నారు. నా పక్కన మా తమ్ముడు ఉన్నాడు అనమాట. మా చిన్నన్నయ్య పాప సమన్వితాన్ని ఎత్తుకొని ఉన్నాడు. అండ్ నా చేతిలో ఏమో ధన్విత ఉంది. వాళ్ళిద్దరే ఇక్కడ చిన్న పిల్లలు. సో దిష్టి తీసి లోపలికి తీసుకెళ్తున్నారు వాళ్ళని. మామూలుగా మనం ఒక ఊరికి వెళ్ళామంటేనే లగేజ్ అవుతుంది. అలాంటిది ట్వంటీ మెంబర్స్ ఒక ఫోర్ డేస్ ఉందామనుకొని వచ్చామండి. సో లగేజ్ ఏమాత్రం ఉంటుందో ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదా. ఇంకా దించుతూనే ఉన్నారు. ఇప్పుడైతే నెక్స్ట్ ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, లంచ్ చేయాలన్నమాట. మా కోసం కొత్త గ్యాస్ స్టవ్ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారనమాట. అండ్ పొయ్యి ఓపెన్ చేసినప్పుడు కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టి పూజ చేసి స్టార్ట్ చేయాలి కదా. So that's going on there. మేము వస్తున్నాం అని చెప్పేసి మా కోసం చికెన్, మటన్, ఫిష్ ఇవన్నీ తెప్పించారనమాట. అవన్నీ వండడానికి కొంచెం టైం పడుతుంది కదా. సో మీన్ వేల్ ఒక టీ తాగేద్దామని చెప్పేసి టీ పెడుతున్నారు ఒక స్టవ్ మీద. అండ్ ఇంకో స్టవ్ మీద మటన్ చేస్తున్నారు అనమాట. మా పెద్ద అమ్మ ఉన్నారనమాట, అంటే పెద్దమ్మ. ఆవిడ మటన్ చేయడంలో the best cook అనమాట. అసలు ఎంత బాగా చేస్తుంది అంటే అంత బాగా చేస్తుంది. సో ఆవిడ మటన్ కర్రీ చేస్తున్నారు, ఇక్కడేమో టీ పెడుతూ ఉన్నారు. యాక్చువల్గా మేము మటన్ ఎప్పుడు కుక్కర్లో వండమండి. మా అమ్మ అయితే అస్సలు ఒప్పుకోదు కుక్కర్లో వండడానికి, వద్దంటే వద్దంటది. కాకపోతే ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి మేము కుక్కర్లో పెట్టక తప్పలేదు. కానీ బాగానే ఉంది, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఇప్పుడైతే టీ రెడీ అయిపోయింది. ఈ లంచ్ అయ్యేలోపు ఈ టీ తాగేయాలి.
ఆ ఏంటి మా పిలిచావు? మా అమ్మ చికెన్ పకోడీ చేయడానికి కట్ చేసుకుంటున్నారు.
ఇక్కడ చూసారా, మా అన్న ఏమీ చేయట్లేదు, జస్ట్ నేను వీడియో క్యాప్చర్ చేస్తున్నానని తెలిసి ఊరికే గరిటని అటు ఇటు అటు ఇటు అంటున్నాడు అనమాట. ఇంట్లో అయితే మంచినీళ్ళు కూడా ముంచుకొని తాగాడు, కానీ ఇప్పుడు వీడియో కోసం జస్ట్ యాక్షన్ చేస్తున్నాడు.
వావ్, చికెన్ పకోడీకి రెడీ. అక్క చేతి ఒకసారి ఏమేమి వేసావు దాంట్లో?
పులుసు బాగుంటదంట లక్ష్మి, పులుసు బాగుంటదంట.
ఉప్పు కారం పసుపు అల్లం చిన్నులపాయ పేస్ట్.
ఇంకా వేయాలి కదా, కార్న్ ఫ్లోర్ ఏదో వేస్తారు కదా.
సరే సాయంత్రానికి చెయ్యండి పిన్ని, ఉప్పు కారం పట్టించి ఆ వేయాలి. మైదా, కొంచెం మైదా, టూ ఎగ్స్ కావాలి.
ఎగ్స్ కూడా వేస్తావా? ఓకే.
ఒకటి గరం మసాలా వేసాను.
ఓ ఇప్పుడు ఉప్పు కారం పసుపు అల్లం చిల్లిపాయ పేస్ట్ తర్వాత ఎగ్ వేసావా? బాగా మిక్స్ చేస్తున్నావు.
ఆ పులుసుకే వేస్తానమ్మా, ఏపుడికి ఎందుకు?
ఇటువైపు ఏమో చేప ఫ్రైకి రెడీ చేస్తున్నారు,
ఆహా, నూనెలో దేవుతాం కదా,
అటేమో మటన్ అవుతూ ఉంది.
అంతేనా?
మా అమ్మమ్మ చెప్తుంది ఎలా చేయాలని, పెద్దది కదా కూర్చొని చెప్తుంది.
అమ్మమ్మ ఎక్స్పీరియన్స్, సూపర్ ఎక్స్పీరియన్స్. చేపలు ఏట మాంసం ఏముంది
ఏముంది
ఇంకొక్కరు పెట్టేసి
మా పెద్దమ్మ వాళ్ళ అమ్మని అడిగి కోస్తుంది ముక్కలు.
అన్నీ ప్యారలల్గానే జరుగుతున్నాయండి మా అమ్మమ్మ పర్యవేక్షణలో. బై the way మా అమ్మమ్మ కూడా చాలా అంటే చాలా బాగా కుక్ చేస్తుంది. సో ఇప్పుడు పెద్దదైపోయింది కదా, అందుకని కూర్చొని వీళ్ళకి చెప్తుంది అనమాట ఎట్లా చేయాలి ఏంటి అని. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే ఈ వీడియో అనేది మేము కార్తీక మాసంలో కాదండి తీసింది, అందుకే అందరు శుభ్రంగా నాన్ వెజ్ తింటున్నారనమాట.
ఈ ముక్కలు కొద్దిగా యువతకు జరిపి అది నాకు
అమ్మమ్మ వేయిస్తున్నావా? దగ్గరకు కూర్చోరాదు, నూనె పడుతుంది మీద, మళ్ళీ సరిపోతుందా? అదే దూరం అయింది అనిపిస్తుంది.
వావ్, అమ్మమ్మ ఫిష్, మమ్మమ్మ చేప ఫ్రై.
అది అమ్మమ్మ ఫిష్ కాదు, అమ్మమ్మ చేసే ఫిష్. ఏ ట్రాక్టర్ సాయంత్రం పొలానికి లేదు ఈ ట్రాక్టర్ లోనే.
అయ్యే చక్రాలు,
అదే చక్రం,
అది స్టీరింగ్,
ఈడు బోరింగ్.
తేరాలు అదే.
చిన్నయ్యమ్మ మళ్ళీ
మామయ్య మామయ్య అప్పుడు నిశ్చితార్థం.
ఇక్కడ వేరుశనగ ఫుల్ మట్టిలో ఉంటుంది కదా, ఆ మట్టి పోవడానికి ఊరికే ట్రైల్ వేస్తున్నారనమాట. ఈ నీళ్లు కొడితే ఏమన్నా ఆ మట్టి అంతా పోతుందేమో అని చెప్పి ఊరికి కొంత భాగం తీసి ఆయన అట్లా ఆ పిచికారీ చేస్తున్నారనమాట ఆ వాటర్తో. చూద్దాం.
మా జాన్ చెట్టు దీంట్లో చిన్న కాయ కూడా చాలా తీయగా ఉంటది.
అదేంటి నాకు ఎంత ముందు బెటర్
ఆల్రెడీ నేను ఒక కాయ కోసేసుకున్నాను. అండ్ ఇదిగో,
మేము గ్రేడింగ్ చేస్తున్నాం. చిన్ని ఏం చేస్తున్నావు?
వావ్, ఈ కాయ ఎవరికైనా ఇవ్వాలి.
ఆహా అర్థం
ఇంకా చాలా పిందెలు ఉన్నాయి కానీ అవన్నీ ఇంకా పండాలి.
ఏదేది అన్నీ అయ్యాక
అవి పైన
కాడ తీసేయాలా? ఎందుకు బరువు? కాడ తీయకూడదు. ఏం చేయనా?
హాయ్
విదిలిస్తారా? విదిలిచ్చే వెయిట్ లేట్ ఎప్పుడు వేయలేదంట బాబాయ్ అంట
ఎందుకండి
హాయ్ అట
వేయలేదంట ఇంత ముందు ఎప్పుడు.
అయ్యో
వస్తుంది.
ఎన్ని సరసాలు.
మామగారు మామ పాట పెట్టవా?
మంజు మామగారు వచ్చేటి ఏ మంజు మామగారు వచ్చేటి వేళ.
పాట ఆడియో ఆన్ చేశాడు తెలుసు, అందుకే పాట పెట్టమంటున్నా. పక్కన పడ్డాదిలే సూరల పిల్ల నాది నచ్చింది గొంతు, నీ పక్కన పడ్డాదిలే సూరల పిల్ల.
Who is Durgarao? నీకు సంగతి తెలుసా?
ఫోన్తో పని ఉంది.
Who is Durgarao? We don't know Durgarao, we know Deeksharao.
దీక్ష రావాలి, దీక్ష చిత్తపల్లి.
తీదిరా పరుగు. వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? మెంటల్లీ రిటార్డెడ్ పర్సన్స్ అందరూ
డాన్స్ అయిపో వెళ్ళి.
జప్ప జంగిరి జింగిరి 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 జింగిరి.
వద్దు వద్దు, వద్దు, చెప్పులొద్దు చెప్పులొద్దు. డాన్స్ అయిపో, డాన్స్ అయిపో, అక్క దెబ్బ డాన్స్ అయిపో.
యాక్చువల్ బాగా చేసింది.
ఓ జింగిరి జఫా జంగిరి జింగిరి జింగిరి.
అమ్మాయి ఇలా.
సమన్వయ అలాగా ఇన్స్పిరేషన్. Who is Deeksharao? Oh జింగిరి.
Next day అట్ల తద్దనమాట. సో ఇక్కడ పిలుస్తారు కదా వాయినాలు అందుకోవడానికి ముత్తైదుల్ని, అండ్ వాళ్ళు ఉపవాసం కూడా ఉండాలి. ఇక్కడ వాళ్ళు వచ్చి ఇస్తున్నారు ఏంటంటే కుంకుడుకాయలు, తలస్నానం చేయడానికి ఆముదం, ఇవన్నీ ఇచ్చి ఇన్వైట్ చేస్తారనమాట, గోరింటాకు. సో మనం ఆ తలంటుకొని ఆ కుంకుడుకాయలతో స్నానం చేసి గోరింటాకు పెట్టుకొని రేపు వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట అట్లే తద్ది నోములకి. ఇక్కడ చూసారా, పల్లెటూరులో జంతువులకు కూడా ఈక్వల్ ప్రయారిటీ అనమాట, మనుషుల్లాగే. ఇక్కడ గేదెలకి దోమల ఏం కుట్టకుండా ఈ నెట్ వేసేసారు, నీట్గా ఉంటుంది అని చెప్పేసి.
ఈ వీడియోకైతే ఇంతేనండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఆ వేరుశనగ పొలం నుంచి ఎలా కోసాము, ఆ వేరుశనగ పొలం ఎలా ఉంటుంది, తర్వాత దాన్ని మిల్లుకి పంపాము, వీటి గురించి చూద్దాము. ఇప్పటికైతే మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Please do like, subscribe to our channel and పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి, సో that మీకు మేము వీడియోస్ పెట్టంగా నోటిఫికేషన్స్ వస్తాయి అనమాట. అట్లాగే పనిలో పనిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. సర్వేజన సుఖినో భవంతు.